దేశయ్య.
దేశయ్య. ఏ ఊరు?
మాది పాపాంకుప్పం. పాపాంకుప్పం.
పాపం కుప్పం. ఇది గుమ్మడిపూడే,
గుమ్మడిపూడి ఇది.
గుమ్మడిపూడి డిస్టిక్. సరే, మీకు ఎంతకాలం ఏం బాగలేకముంది మీకు?
ఇదే ఈ షుగరు ఒక రవ్వ పుండు మొదలేసింది, అది అట్నే పెద్దదయ్యింది. ఆ డాక్టర్ ఏం చేసిందంటే ఒక మద్రాసు రాయించినాడు.
మద్రాస్
ఆడ పోతే వాడు 20,000 40,000 తీసుకుని వీటికి 20,000 వాడు చేసినాడు. ఒక 20,000 40,000 తీసుకుని ఏళ్ళు బాగుంది ఏళ్ళు దగ్గర
తగ్గు వేస్తారు. ఎంతకాలం నుంచి ఉంది మీకు షుగరు?
దగ్గర 10 ఏళ్ళలో ఉండాలి, 10 సంవత్సరాలు.
10 సంవత్సరాల నుంచి ఉంది. ఈ కాలు ఫుట్ గ్యాంగ్రీన్ అది చూపించండి, కొంచెం కాలు చూపించండి. ఇదేనా? ఓకే. ఇప్పుడు ఈ కాలు మీకు ఈ విధంగా వచ్చి ఎంతకాలం అయింది?
ఇది ఒక 3-4 సంవత్సరాలు కొంచెం
4 సంవత్సరాల నుంచి ఈ విధంగా ఉంది. ఓకే, అంతకు ముందు అయితే పచ్చి పుండులాగా ఉన్నది కదా, రోజు కట్లు కట్టేవాళ్ళు.
కట్లు కట్టుకున్నాను.
బట్ ఇప్పుడు బాగా మారినట్టుంది కదా. ఏం వాడారు దానికి మీరు?
అదే మేడం తెలిసిచ్చింది మందు దాన్ని వాడుతాను.
I coffee వాడారా? మీరు వాడింది ఇదేనా?
అదేదా
ఇదేనా? ఇది ఎన్ని బాక్సులు వాడారు ఇప్పటి వరకు?
ఇది ఐదో బాక్స్ అది. ఇది
ఇది 5వ బాక్స్ తీసుకుంటున్నారు ఇప్పుడు. ఓకేనా? అయితే బాగా పనిచేస్తుందా మీకు?
పనిచేస్తున్నది అనేసి అంటే షుగర్ ఎంత కంట్రోల్కి వచ్చిన్నది కొంచెం తగ్గిపోన్నది, అది కంట్రోల్ అయి ఉన్నది.
షుగర్ అయితే కంట్రోల్ అయిపోయింది. తర్వాత ఆ 5 సంవత్సరాల నుంచి మానన్నటువంటి ఆ యొక్క పుండు కదా, ఇది వాడిన తర్వాత మానవుడికి వచ్చేసిందా?
ముక్కాలు భాగం మానింది.
ముక్కాలు బాగా మానిపోయింది. ఇది కూడా వాడారంటే ఇంకో కొంతకాలం వాడారంటే అది కూడా మీకు శుభ్రంగా మానిపోతుంది. మీరు దీన్ని ఇష్టపడుతున్నారా కాఫీని, ఐ కాఫీని?
ఇష్టపడి కదా మేడం ఫోన్ చేసి మళ్ళీ చూద్దామనేసి చేసింది.
మేడం నాయుడుపేట నుంచి వచ్చారు కదా. ఓకే, మేడం వాళ్ళు బాగా మీకు అందిస్తున్నారా?
అందిస్తున్నాను.
Very good.
Phone చేసినప్పుడు పట్టణ ఎన్ని పనులున్నా ఎత్తి మాట్లాడేసి నాకు
మీకు సర్వీస్ అయితే బాగా ఇస్తున్నారు కదా, వెరీ గుడ్.
ఆయన అంటారు
తర్వాత ఈ యొక్క I coffee ఎవరైనా వాడొచ్చా? షుగర్ ఉండే వాళ్ళు ఎవరైనా?
బంగారాలు వాడచ్చు. నాకు అదే నేను చెప్పింది, మనం చెప్పినా ఇంకొకరు బాగుపడాలి కానీ చెడకూడదు అని చెప్పేసి అని ఎవరు చెప్పలే. అప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు చెప్పెట్టున్నారు, ఇదే పరిస్థితి పుండెట్టుకునింది, ఇప్పుడు తగ్గుతా ఉన్నది, ఇది కొంచెం క్లియర్ అయిందంటే అందరికీ బాగుంది.
దీనివల్ల మీకు ఏమైనా సైడ్ ఎఫెక్ట్ వచ్చిందా?
ఏం లేదు,
ఏం లేదు, ఎవరైనా వాడొచ్చు కదా. అయితే ఇండస్ వివా తయారు చేసినటువంటి ఈ యొక్క I coffee ఎవరైనా వాడొచ్చు, ఏ కండిషన్ లో అయినా వాడొచ్చు.
ఎవరైనా.
మామూలుగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదనేసి మనం కస్టమర్ ద్వారానే వింటున్నాం కాబట్టి చాలా thanks అండి మీకు.
Thanks thanks
ఓకేనా? madam వాళ్ళు కూడా thanks చెప్తారా మీరు?
thanks. చెప్ప రోజు ఆ అప్పు చెల్లెళ్ళు మాత్రం చూసుకుంటున్నాం కదా.
Very good, very good, very good, very good. Okay, చాలా బాగా చూస్తున్నారు.
మేడం దా ఫోన్లో అందేది లేదు, ఉండేది లేదు, ఏం మాట్లాడుతూనే ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది.
ఓకే ఓకే, సర్వీస్ బాగుంది మా సర్వీసా? సంతోషమేనా మీకు?
సంతోషం ఏం లేదు.
వెరీ గుడ్. ఓకే అండి, thank you.